హలో అందరికీ, ఈరోజు మన ఛానల్లో ఎంతో కరకరలాడే సన్న కారపూస చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా త్వరగా చేసుకోవచ్చు. ఒక 10-15 నిమిషాల్లో అనేది అయిపోతుంది. చూడండి, నేను ఈ రెసిపీ ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో నేను ఒక అర కేజీ వరకు జల్లించిన శనగపిండిని తీసుకున్నాను. ఈ విధంగా జల్లించుకొని గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్ అనేది బియ్యం పిండి తీసుకోండి. ఇలా బియ్యం పిండి వేయటం వలన కొంచెం టేస్టీగా కరకరలాడుతూ వస్తాయి. ఇక్కడ నేను సరిపడినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. సాల్ట్ అనేది చూసుకుంటూ వేసుకోండి. ఇక్కడ ఒక స్పూన్ అనేది కూడా కారం తీసుకున్నా. ఇలా కారం కూడా వేసుకొని కొంచెం వాము అనేది ఇదిగోండి ఈ విధంగా వాము తీసుకున్న. వాము పొడన్న తీసుకోవచ్చు, లేకపోతే వామునే ఈ విధంగా క్రష్ చేసి చక్కగా ఇలా నలిపేసుకొని వేసుకోండి. మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఈ పిండి మొత్తం కూడా వేసిన బియ్యం పిండి, శనగపిండి, అలానే వాము, కారం, సాల్టు ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని నేను ఒక 3-4 స్పూన్ల వరకు వేడి నూనె అనేది కాసుకున్నాను. అది కాసేసుకొని ఈ పిండిలో వేసుకున్నా. ఇలా పిండిలో నూనె వేసినప్పుడు ఇలా చెయ్యి కూడా డైరెక్ట్గా పెట్టకండి, అంటే చెయ్యి అంటుకుపోతుంది. వేడి నూనె వేసాం కదా. ఇలా చక్కగా నిదానంగా గరిటెతో కానీ లేకపోతే ఇట్లా నిదానంగా చూసుకుంటూ ఇలా చక్కగా కలిపేసుకోండి. చూడండి, వేసిన ఆయిల్ కూడా మంచిగా పిండికి బాగా పట్టింది. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ, అంటే చపాతీ పిండి అంతా గట్టిగా కలపకుండా దీనికి కొంచెం జారుగానే ఉండాలి. ఎందుకంటే మనకి చక్రాలు కూడా ఒత్తేటప్పుడు చాలా స్మూత్గా దిగాలి కాబట్టి మరీ అంత గట్టిగా వద్దు. చక్కగా కొంచెం జారుగా, అంటే కొంచెం చపాతీ పిండి కన్నా కొంచెం మృదువుగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకోండి. ఇలా కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది. ఇప్పుడు నేను చక్రాలు గొట్టం ఉంటుంది కదా, ఇలా చక్రాలు వేసుకునేదాన్ని నేను సన్న బెజ్జాలు ఉన్నవి, అలానే కొంచెం చక్రాలు కూడా వేసుకుంటున్నాను, కొంచెం లావు చక్రాలు.
సన్న పూసవి అలానే కొంచెం లావు, ఇలా రెండు ప్లేట్లు తీసుకున్నాను. ఇప్పుడు సన్న ప్లేట్ అనేది పెట్టేసుకొని ఇందులో మనకి పిండి ముద్ద పెట్టినప్పుడు చక్రాలు అనేవి ప్రెస్ చేసినప్పుడు మనకి పిండి అనేది స్మూత్గా దిగాలి కాబట్టి ఆ చక్రాల గొట్టంలో కాస్త ఆయిల్ వేసుకొని ఇలా చక్కగా చుట్టూరు పూసేసుకున్నాను ఆయిల్ అనేది. ఇలా ఆయిల్ పూసుకున్న తర్వాత చూడండి, కొంచెం కొంచెం ముద్దగా తీసుకొని చేతికి అనేది కొంచెం తడి చేసుకోండి, పిండి చేతికి అంటుతూ ఉంటుంది. ఇలా చక్రాల గొట్టంలో కూడా పెట్టేసుకొని చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది బాగా. ఇలా సన్న పూసని ఇలా వేసేసుకోండి. చూడండి, ఇలా చక్కగా ఇలా వత్తేసుకోండి. ఇప్పుడు ఈ సన్న పూస అనేది కూడా మంట అనేది ఎక్కువగా హైలో పెట్టకండి, త్వరగా మాడిపోతుంది కాబట్టి కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కూడా ఈ విధంగా తిప్పేసుకోండి. చూడండి, చక్రం అయితే చక్కగా వేగిపోయింది కదా. ఇలా సన్న పూస మనకి అచ్చంగా బయట దొరికే మన పొకడి బండి మీద దొరికేలాగే ఉంటుంది. చాలా కరకరలాడుతూ గుల్లగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకోండి. నేనైతే సగం పిండి ఇలా సన్న పూస వేసుకున్నాను, ఇంకొక సగం పిండి కొంచెం లావు చక్రాల్లాగా వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇది మనకి 1 మంత్ వరకు గాలి పోకుండా ఒక డబ్బాలో అనేది స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఫెస్టివల్ టైం కాబట్టి తప్పకుండా ఈ రెసిపీ అనేది ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends, bye.